మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ guru pournami శుభాకాంక్షలు. వ్యాస భగవానుని జయంతి అయిన ఈ యొక్క వ్యాస పౌర్ణమి రోజున ఆ యొక్క వ్యాస భగవానుని యొక్క జ్ఞానం అనే వెలుగు మన మీద ఎప్పుడు ప్రసరిస్తూ ఉండాలని, వారి ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ ఉండాలని మన ఫ్యామిలీ అందరికి కూడా కోరుకుంటూ ఉన్నా. ఈ గురు పౌర్ణమికి వ్యాస పౌర్ణమికి మన tr creations ఫ్యామిలీకి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే ఏదైతే అసలు మనకి ఈ జ్యోతిష్య శాస్త్రం అనే మహాగ్రంథాన్ని, ఒక పవర్ఫుల్ ఆయుధాన్ని, ఒక వెపన్ని జరగబోయేది ఊహించుకొని జరుగుతున్న పరిణామాల క్రమంగా జీవితాన్ని మలుచుకో అనే మనకు ఒక అద్భుతమైన శాస్త్రాన్ని పరాశర హోరా ద్వారా మనకు అందించారో, జ్యోతిష్య శాస్త్ర ప్రథమ గురువైన పరాశరుని యొక్క కుమారుడే ఈ యొక్క వేదాలన్నీ మనకి అందించి మనకి గురువు అయిన వ్యాస మహర్షి యొక్క తండ్రి అవటం మన tr creations family అందరికి కూడా చాలా గర్వంగా ఇది మనం ఫీల్ అవ్వాల్సిన విషయం. ఏదైతే ఇక్కడ వశిష్ఠులు వారు సప్త ఋషుల్లో ఒకరైన వశిష్ఠుల వారు, సో ఆయన యొక్క కొడుకు శక్తి, ఆ శక్తికి పుట్టిన ఆయనే parasaramaharshi. సో కాకపోతే ఆ వశిష్ఠుల వారి కుమారుడిని, ఆ శక్తిని రాక్షసులు సంహరించగా పరాశరుల వారు తర్వాత ఆయన ఆ విషయాన్ని తెలుసుకొని ఘోరమైన తపస్సు చేసి శివుని ఆశీస్సులు పొంది ఆయన తండ్రి శక్తిని ఆయన స్వర్గంలో చూడగలుగుతారు. ఆ తర్వాత ఇంతటి దారుణానికి ఒడిగట్టిన రాక్షసుల అంతం నేను చూసే తీరాలని పరాశరుల వారు అక్కడ మహాయజ్ఞాన్ని ఆయన చేస్తుండగా చాలామంది ఆయన యొక్క యజ్ఞము, ఆ యొక్క యాగాల్లోనే రాక్షసులు అంతమైపోతూ ఉంటారు. అప్పుడు ఆ వశిష్ఠ మహర్షి వచ్చి, ఆయన నీ కోపావేశాన్ని చల్లార్చుకో, ఇప్పటికే చాలామంది రాక్షసులు హతమైపోయారు అని ఆయన్ని శాంతింపజేయగా, అప్పుడు పరాశరుల మహర్షి ఆయన తలపెట్టిన హోమ యాగాలని ఆ యొక్క ఉత్తరం వైపు ఉన్న హిమాలయాల్లో ఆ యొక్క వేడిమి అంతటిని వదిలేసి యమునా నది తీరంగా వెళుతూ అక్కడున్న మత్స్యగంధి, సత్యవతి మత్స్యగంధి అంటారు ఆమెని. సో తర్వాత ఆ పరాశరునికి, ఆ సత్యవతి, ఆ మత్స్యగంధికి పుట్టిన సంతానమే వ్యాసుల వారు. సో అక్కడ జరిగిన స్టోరీ ఇంకోటి ఉంటుంది. సో అదంతా చెప్పుకుంటే చాలా లెంత్ అవుతుంది. సో అలాగే ఎప్పుడైనా సరే నీవు తలుచుకున్న వెంటనే నీకు నేను మిమ్మల్ని కలిసే విధంగా మీకు వరం ఇస్తానమ్మా అని చెప్పి తల్లికి ఆ వరం ఇచ్చి, తలుచుకున్న వెంటనే తను వచ్చి ప్రత్యక్షమయ్యేటట్టు ఆ వరం ఇచ్చి వ్యాసుల వారు అక్కడి నుంచి వెళ్ళిపోవటం. అందుకే మనకి విష్ణు సహస్రనామ పారాయణంలో ఉంటుంది చూడండి, ఏమని? వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. సరే, వ్యాసం వశిష్ఠ నప్తారం, వ్యాసుడు వశిష్ఠుని యొక్క మునిమనవడు, శక్తే పౌత్రిం శక్తి మహర్షికి మనమడు, అకల్మషం మనసులో కల్మషం లేనివాడు. అందుకే ఆయన వేదాలని అన్ని విభాగాలుగా ఆయన విడగొట్టి రాయగలిగారు. అలాగే పరాశరాత్మజం, పరాశర మహర్షికి స్వయానా కొడుకు, శుకతాతం శుక బ్రహ్మకి ఆయన తండ్రి. సో అలాంటి యొక్క పరాశరుని యొక్క పుత్రుడు అయిన ఈ వ్యాస మహర్షికి మనం అందరం ఇవాళ వ్యాస పౌర్ణమి జరుపుకుంటూ ఉన్నాం. అక్కడ వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఇక్కడ వ్యాసునికి కృష్ణునికి అభేదం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణువే అంటే విష్ణువే వ్యాసుని రూపంలో వచ్చి కృష్ణుని ద్వారా మనకు గీతను అందించారు. అంతేకాదు, విష్ణువు రూపంలో ఉన్నది కూడా వ్యాస మహర్షే. అదే అన్నమాట సంగతి. సో ఇక్కడ మనకి మన భారతదేశానికి ఇంతటి గొప్పతనం రావడానికి గల కారణం ఇక్కడ రాజులో ఇక్కడ ఉన్న సంపద మరొకటో కాదు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నడయాడిన గురువుల యొక్క వైభవం, వారి యొక్క ఔన్నత్యం వల్ల మాత్రమే ఈ దేశానికి సనాతన ధర్మంలో ఇంత ఖ్యాతి లభించింది. ప్రపంచ మానవాళికి ఎదురయ్యే ముందుగా ఏవైతే ప్రమాదాలు రాబోతున్నాయి అనేది, వాటికి సంబంధించి మానవాళి ఎలా బయటపడాలనేది అద్భుతంగా మనకి బోధించిన ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ జగత్తు మొత్తానికి ఆది గురువు. అందుకే మనం కృష్ణం వందే జగద్గురు అని చెప్తాం. మొత్తం మానవాళికి మొదటి గురువు కృష్ణం వందే జగద్గురు కృష్ణుడు. దేవతల్లో, ఋషుల్లో మనకి parasaramaharshi మనకి జ్యోతిష్య శాస్త్రం అనే గ్రంథాన్నిచ్చి మనలాంటి వాళ్ళందరికీ గురువు అయితే, వేదాలని సామవేదం, ఋగ్వేదం, అథర్వవేదం, యజుర్వేద వేదం అని ఏ వేదానికి ఆ సంపుటి దేనికి సంబంధించిన విషయాన్ని దానికి అందిస్తూ వాటిని విడగొట్టి ఆ వేదాలని ఋగ్వేదం పైలునికి, యజుర్వేదం వైశంపాయనికి, సామవేదం జైమిని మహర్షికి, అథర్వణ వేదం సుమంతునికి, ఇలా 4 వేదాలని వాళ్ళ శిష్యులకి పరంపరగా అందజేసి అనేక శాఖలను ఒక ప్రణాళికగా, ఒక రచనగా ఏర్పాటు చేసిన వాళ్ళు వ్యాస మహర్షి. ఈరోజు మనం చదువుకునే మంత్రం, చేసే దేవతా ఉపాసనలు, ఉన్న లలిత కళలు, అన్నీ కూడా ఏదైతే వ్యాస మహర్షి వేదాల ద్వారా మనకు అందించినవే ఇవాళ మనం అన్నీ చదువుకుంటూ ఉన్నాం. ఇవాళ మీరు ఏది చదివినా ఏది చేసినా ఒక లలిత కళ, ఒక సంగీతం కానీ నృత్యం కానీ దేని వెనక ఏది ఉన్నా కూడా అది వ్యాస మహర్షి మనకి అందించినదే. అంత గొప్ప వ్యాస మహర్షి మహాభారతం, మహాభాగవతం, అష్టాదశ పురాణాలు, మనకున్న 18 పురాణాలు, సో వీటిలన్నిటిని కూడా మనకు అందించింది ఆయనే. ఈ అష్టాదశ పురాణాలు ఏమిటి అనేది కూడా మనం చేసుకుందాం కావాల్సి వస్తే. వశిష్ఠుల వారు ఇక్కడ మనకి ఋషులలో సప్త ఋషుల్లో ఒకరైతే సప్త చిరంజీవుల్లో ఒకరు వ్యాస మహర్షి. మనకి ఆ సప్త ఋషుల గురించి, అలాగే ఈ సప్త చిరంజీవుల గురించి, అష్టాదశ పురాణాల గురించి కూడా మనం తర్వాత చెప్పుకుందాం. ముఖ్యంగా ఇక్కడ వ్యాస మహర్షి ఎంతటి అద్భుతమైన గురువో మనం చెప్పుకున్నాం. ఆయన తండ్రి గారైన పరాశరుడు జ్యోతిష్య శాస్త్ర ప్రవర్తకులలో వారు అగ్రగణ్యులు. ఏదైతే ఇక్కడ మనకి పరమ పవిత్రమైన ఈ జ్ఞానాన్ని మొదట బ్రహ్మ నారదుల వారికి బోధించగా, నారదుడు హోరాగణిత సంహిత అనే 3 స్కందాలుగా పరాశరుల వారికి ఆయన ఉపదేశించడం జరిగింది. అయితే parasaramaharshi ఇందులో హోరాశాస్త్రాన్ని ఆయన శిష్యుడైన మైత్రేయకి చెప్తుండగా గ్రంథస్థం చేయబడింది పరాశర హోర. జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన మొదటి గ్రంథం అది అతి పెద్దగా 98 అధ్యాయాలతో కూడుకుని ఉంటుంది. అదే బృహత్ పరాశర హోరా శాస్త్రం. దాన్ని రాసింది parasaramaharshi. సో ఇక్కడ ఈ జ్యోతిష శాస్త్రాన్ని ఇచ్చింది ఆయన అయితే, ఈ జీవన శాస్త్రాన్ని మనకి వేదాల రూపంలో అందించి ప్రతి ఒకటేగా ఉన్న వేదాలన్నింటినీ నాలుగుగా విడగొట్టి ఏ భాగానికి ఆ భాగం ఎవరికి ఏది ఉపయోగపడుతుందో వాళ్ళకి అలా గ్రంథాలుగా వాళ్ళ శిష్యుల ద్వారా మనకు అందించింది వ్యాస మహర్షి. ఈ విధంగా ఆ యొక్క వ్యాస మహర్షి పరాశర మహర్షుల వారికి ఈరోజు గురు పౌర్ణమి రోజున మనం నిత్యం గురువుగా మనం ఆరాధించాలంటే కృష్ణం వందే జగద్గురు. మొదట గురువు కృష్ణుడు, ఆ తర్వాత ఎవరన్నా ఉన్నారంటే మనకు astrology లో మనకి పరాశరుడు. ఇక మనం చేసుకునే ప్రతి మంత్ర తంత్ర లేకపోతే దేవత ఉపాసనలో నియమ నిబంధనల్లో వేదాల నుంచి తీసుకున్న ప్రతి ఒక్కటి కూడా దానికి గురువు వ్యాస మహర్షి. వీళ్ళు మనకి గురువులే అంటే తప్పించి ఇంకా మొదటిగా గురు పౌర్ణమి రోజున, వ్యాస పౌర్ణమి రోజున ఈ యొక్క మంత్రం చదువుకుంటే చాలు, వాళ్ళను ఒక్కసారి మనం స్మరించుకున్నా మనందరికీ కూడా ఆ గురువుల యొక్క కరుణా కటాక్షాలు, ఆ జ్ఞానం ఎప్పటికీ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా వ్యాసాయ వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిదయే వాసిష్ఠాయ నమో నమః.
ఈ యొక్క మంత్రాన్ని చదువుకున్న ఆ విష్ణువుని, వ్యాసుల వారిని, గురువుని ఈరోజు మనం నమస్కరించుకున్నట్లే, వారి యొక్క ఆశీస్సులు మనం పొందినట్లే. సో tr creations family అందరికి కూడా మరొకసారి parasaramaharshi, ఆ యొక్క జగద్గురువు కృష్ణుల వారి ఆశీర్వాదాలు, ఈ జ్ఞానాన్ని ఇచ్చిన వ్యాస మహర్షి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. Thanks for watching TR creations.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.